Hi friends, welcome back to Miss SunithaNaidu. ఈరోజు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగా నిల్వ ఉండడానికి ఎలా తయారు చేసుకోవాలని చూపిస్తానండి. దీని గురించి నేను అల్లం తీసుకొచ్చా మార్కెట్ నుంచి. దీన్ని నీట్గా ఒక గంట ఇలా నానబెట్టేసుకోవాలి, ఎందుకంటే అందులో మట్టి ఎక్కువ ఉంటుంది కదండి. మట్టి అంతా పోయే వరకు నానబెట్టుకున్నాను. ఆ తర్వాత నీట్గా కడుక్కొని ఇలా పైన పొట్టు ఉంటుంది కదా అల్లానికి, అది మొత్తం నీట్గా తీసేసుకుంటున్నానండి. చాకుతో ఇలా గోకి చూడండి, ఇలా బాగా తీసేసుకోవాలి నీట్గాన. తీసుకునేది ఒక దగ్గర పెట్టేసుకొని మనం తెచ్చుకున్న అల్లం అంతా అలాగే నీట్గా చేసేసుకోవాలండి. చూస్తున్నారా, ఇలా గీసుకోవాలి. ఒక పావు కేజీ ఎల్లుల్లిపాయల్లోకి అండి ఒక ముప్పై రూపాయల అల్లం అయితే సరిపోద్ది, బాగుంటుంది సరిపడా. చూసారా, నేనైతే కొంచెమే తీసుకున్నా. ఇలా ఎల్లుల్లిపాయలు దేనికది నీట్గా ఇలా తీసుకోవాలండి. పాయలు ఏ పలుకు పలుకు తీసుకోవాలి. ఇలా నీట్గా తీసేసుకొని అందులో వేస్ట్ కుళ్ళిపోని అటు ఉంటాయి కదా, అలాంటివి ఏం ఉండకుండా తీసేయాలండి. తీసి మొత్తం పొట్టు అంతా ఇలా అనేసి దాని మీద పొర ఉంటుంది కదా, అది వచ్చేస్తుంది. దాన్ని వలకర్లు వద్దండి, ఇలా సరిపోద్ది, పై పొట్టు తీసేసి సరిపోద్ది. ఇలా నీట్గా చెరిగేసుకోవాలి. చెరుక్కుంటే అందులోని ఉంటుంది కదా దాని పొట్టు, పొర మొత్తం వచ్చేస్తుంది అనమాట. చూసారా, ఇంకేమైనా ఉన్నాయో అని చూసి చెరుగుతున్నాను. ఇలా మొత్తం ఇలా చెరిగేసుకోవాలి. చెరిగేసుకొని అల్లం ముక్కలు ఉంటాయి కదా, అల్లం ముక్కలు కూడా తీసుకొని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. పెద్ద ముక్కలు అయితే మిక్సీ జార్లో అంతగా అవ్వదు కదండి, తొందరగా లేట్ అయిద్ది. అందు గురించి ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసుకొని పెట్టుకున్నా. చూసారా, ఇలా కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఎల్లుల్లిపాయలు కూడా. ఇది మొత్తం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. దీన్ని మనం మెత్తగా పేస్ట్ లాగా పెట్ పట్టాలండి. బరగ్గా పట్టుకుంటే బాగోదు, పేస్ట్ లాగా అయితే బాగుంటుంది. మెత్తగా పేస్ట్ లాగా అనేది పట్టుకోవాలి. చూసారు, ఇలా మొత్తం ఎల్లుల్లిపాయలు అల్లం వేసుకున్నాను. దీన్ని పేస్ట్ లాగా అనేది పట్టేసి చూపిస్తాను చూడండి. ఇలా పట్టాం కదా, ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే నలగదు కదా తడి లేకపోతే. అందు గురించి టీ గ్లాస్ తాగానికి వాటర్ వేసాను. దీన్ని చూడండి ఇలా మెత్తగా పట్టుకోవాలి. చూడండి, ఎక్కడ ముక్క అనేది లేదు, మెత్తగా అయింది కదా. ఇదో పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన కళాయి పెట్టుకోవాలి. కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ చూడండి హీట్ ఎక్కిన తర్వాత ఆఫ్ చేస్తాను నేను. ఇందులో మనం మిక్సీలో ఆడాం కదండి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది వేయాలి. ఇది మొత్తం వేసేసుకొని ఇందులో కొంచెం సాల్ట్, ఎక్కువ కాదండి, కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. సాల్ట్ చూడండి, ఇదిగోండి పసుపు ఒక స్పూన్ మేర పసుపు వేసుకోవాలి. ఎందుకంటే నిలవ ఉంటుంది ఫ్రెష్గా కూడా, అప్పుడే అలా మనం మిక్సీలో ఎలా ఆడుకున్నాం అలాగే అనిపిస్తుందండి. ఇదేమి పాడవదు కూడా, ఒక నెల వరకు ఉంటుంది, నెల రెండు నెలల వరకు వస్తుంది. ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను.
చూసారా, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఇది మొత్తం ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ మొత్తం మిక్స్ అయిపోయేలా కలిపేసుకోవాలి. మనం చెయ్యండి నీళ్ళు తగలకుండా ఒక స్పూన్ పెట్టేసుకొని ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ ఒక గ్లాసులో అదే గాజు సీసాలో కానీ వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే రెండు నెలల వరకు వస్తుందండి. మన నీళ్ళు కానీ తగిలే పాడైపోద్ది. చూసారా, అప్పటికప్పుడు అలా ఫ్రెష్గా చేసుకున్నట్టే ఉంటుంది. ఈ ఆయిల్, ఉప్పు, పసుపు వేయడం వల్ల ఏం పాడవదు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే. చూసారా, నేను అయితే ఒక డబ్బాలో వేసుకుంటున్నాను. మొత్తం ఎంత పేస్ట్ చేసుకున్నాం అంత డబ్బాలో వేసుకుంటాను నేను. ఎప్పుడు ఇలాగే చేసుకుంటాను, అసలు పాడవదు. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఎప్పుడైనా ఇలా చేసి ఇలా ఉంటే ఎవరైనా కమెంట్ చేయండి. చూస్తున్నారా, ఇది మొత్తం ఇలా చేసుకొని డబ్బాలో సమయంగా పరిచేసుకున్నాను. ఇది మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడమే. మనం చల్లగా అయిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. చూసారా ఎంత బాగుందో కదా అల్లం వెల్లుల్లి పేస్టు. బయట షాపుల్లో కంటే ఇంట్లో తయారు చేసుకుంటే చాలా మంచిదండి.